సార్ ఏంటి సార్ chandrababu నాయుడు గారు వచ్చి ఒక ఏ నెలల కాలం వ్యవధి అయితే గడుచుకుంటూ వచ్చింది. ఏ నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ఎలా కొనసాగిస్తున్నారు chandrababu గారు?
బ్రహ్మాండం సాగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా అధికా అధికారం ఉన్నా కూడా ఎక్కడైనా దౌర్జన్యం లేవు, రౌడీ రాజకీయం లేదు, బ్రహ్మాండంగా సర్దుకొని వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. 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 సర్దుకొని వెళ్ళిపోతున్నారు. ఇబ్బంది ఏం లేదు.
ఏం కన్నా గారు కూడా పర్వాలేదు, ఏదైనా కావాలంటే పని మాత్రం చేసి అడిగి చేపించుకోండి, మీకేం ఇబ్బందులు అయితే అని అంటూనే ఉన్నాడు ఆయన.
అంటే ఏంటంటారు? హ్మ్. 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 అంటే kanna lakshminarayana గారు ఊర్లల్లో తిరగట్లేదన్న వార్త కొంచెం టీడీపీ క్యాడర్‌ని అసంతృప్తికి గురి చేస్తుందని అనుకోవచ్చా?
లేదు లేదు, అంతే కొంచెం వయసు అయింది కదా, కొంచెం ఇబ్బంది కారణం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా అక్కడ ఉన్నా కూడా పని చేయించుకొని చేసి పెడతాను, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఏ గ్రామంకి వచ్చినా నేను ఒక వెనక ముందు లేకపోయినా నేను ఉండి నేను చెప్తాను, చేయించుకోండి, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
బిల్లులు కూడా ఆగట్లేదు.
హ్మ్.
అది
అంటే మరి నాయకులతో కొంచెం కలవడం అనేది తగ్గించారు. ఆయన ఎక్కువగా కలవ హ్మ్.
తగ్గిటం తగ్గిటం లేదు తగ్గిటం లేదు వస్తూనే ఉన్నాడు కదా. మా ఊరికి రెండు మూడు సార్లు వచ్చాడు, కానీ ఎప్పుడు రావాలంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
కానీ కూడా ఒక కూర మరి నాలుగు మండలాలు ఆయన నియోజకవర్గం కింద తిరగ తిరగాలి.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
ఆయన కొంచెం ఆర్థిక బాలు తిరుగుతూనే ఉన్నాడు, కొంచెం చేయండి డ్యామేజ్ కూడా ఉంది ఆయనకి, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది ఏం లేదంటారు. మరి chandrababu నాయుడు గారు వచ్చిన ఏ నెలల కాలం వ్యవధిలో పరిపాలన తీరు ఎలా కొనసాగిస్తున్నారు? పథకాల విషయం కావచ్చు, సూపర్ సిక్స్ సంగతి. ఇంకా గ్రామాలలో పల్లెటూరులే పట్టుబొమ్మలు అనేసి మనం అంత మాట్లాడుకుంటూ ఉంటాం. అలాంటి గ్రామాలలో ఏ విధమైన డెవలప్‌మెంట్ చోటు చేసుకుంటుంది? ఈ పథకాల గురించి ఏంటంటారు అసలుకి?
పథకాలు అయితే కొంచెం రాష్ట్రంలో కొంచెం డబ్బు లేదు, ఆగి ఉంది.
హ్మ్. హ్మ్.
చిన్నగా ఆయనే వదులుతాడు, ఎవరి లెక్క వాళ్ళు చేస్తూ ఉంటాడు.
హ్మ్. గ్రామాల్లో ఏ విధమైన డెవలప్‌మెంట్ చోటు చేసుకుందనేసి మీరు అనుకుంటున్నారు? ఇప్పటికైతే ఎలాంటి పనులు కొనసాగుతున్నాయి?
ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు ఏదైనా పర్లేదు.
హ్మ్. హ్మ్.
రోడ్లు కానీ, డ్రైనేజ్ కాలువలు కానీ, మురికి కాలువలు కానీ ఇవన్నీ బాగానే చేసి అవుతున్నాయి అవుతున్నాయి జరుగుతుంది.
హ్మ్. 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 డెవలప్ అయితే జరుగుతుందంటారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాల కాలం వ్యవధిలో ఆయన ఎలా పరిపాలించారు? గ్రామాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు?
అదివరకు గ్రామంలో సర్పంచ్ సర్ సమస్య ఏంటంటే అప్పుడు వారెంట్లు పెట్టారు, వారెంట్లు వాళ్ళు ఇష్టాచారంగా చేశారు, నేనే రాజు నేనే మంత్రి చేశారు వాళ్ళు, ఆ లెక్క చేసుకుంటూ పోయారు వాళ్ళు.
హ్మ్. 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 ఆ లెక్క చేసుకుంటూ పోయారు. మరి ఇప్పటికీ అలానే కొనసాగుతుంది అనుకో అనుకోవచ్చా? రెడ్ బుక్ పాలన జరుగుతుందని అనుకోవచ్చా?
లేదు లేదు లేదు, అది లేదు.
హ్మ్.
ఎక్కడైనా సమస్య లేదు మా పంచాయతీలో, అది పంచాయతీలో లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్రహ్మాండంగా ఏదైనా ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ అయినా కలిసిమెలిసి వాళ్ళకు కూడా పనులు చేసి పెడుతున్నాం, చేస్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అవి ఏం లేవు అస్సలే, అవి ఏం లేవు, అవి ఏం లేవు.
ఇలాంటి కుల మత భేదాలు, పార్టీ వర్గీకరణ అలాంటివి ఏం లేవు. హ్మ్. ఇప్పటికైతే సుమారుగా మీ రోడ్లకి ఎంత శాంక్షన్ చేయించగలిగారు? ఎంతవరకు పనులు చేయించగలిగారు?
ఇప్పటికీ లెక్క మొత్తం యాభై లక్షలు పని అయిందయ్యా మా పంచాయతీ కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పంచాయతీలో చేసిన యాభై లక్షలు, యాభై లక్షలు మొత్తం వస్తున్నాయి, ఇంకా ముందు పడుతున్నాయి, చేశారు,
హ్మ్. హ్మ్. అన్ని పనులు డబ్బులకు తగ్గట్టుగా పనులన్నీ జరిగాయా?
జరిగాయి,
ఆ సొత్తుకు తగ్గట్టుగా. ఇప్పటికైతే మంచిగా ఉందంటారు.
మంచిగా ఉంది.